Greeshma's గైడెన్స్కి స్వాగతం. ప్రతి ఒక్కరి జీవితంలో భయం ఉంటుంది, కానీ దాన్ని దాటిన వారే ముందుకు సాగుతారు. ఎవరికి భయపడకుండా ఉండాలంటే మనలో ఉండాల్సిన 5 బలాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇవి మనలో పెంచుకుంటే ఎవరు మన మనసుని కదిలించలేరు. మన భయాలకు మొదటి ఔషధం ఆత్మవిశ్వాసం. ఎవరు ఏమనుకుంటారో కంటే నేను చెయ్యగలను అన్న నమ్మకం ఉండాలి. తప్పులు జరిగినా సరే నీపై నమ్మకం కోల్పోవద్దు. నీ మనసు నిన్ను మోసం చెయ్యనివ్వకు. మనకు ఏదైనా భయమేసింది అంటే అది మనసులోని ఆలోచనల ప్రతిఫలం. నీ ఆలోచనలను గమనించు, నియంత్రించు. నెగిటివ్ ఆలోచనలకు విలువ ఇవ్వకు. మనసు ఏ దిశగా వెళ్తుందో జీవితం కూడా అదే దిశగా వెళ్తుంది. జీవితంలో ప్రతి సమస్యకి సమాధానం వెంటనే రాదు. అసహనం భయాన్ని పెంచుతుంది, కానీ సహనం భయాన్ని చంపేస్తుంది. సమయం మన పక్షాన పనిచేస్తుందనే నమ్మకం ఉంచు. నీ శాంతం నీ బలమవుతుంది. భయం ఎక్కువగా తెలియని దానిపైనే ఉంటుంది. జ్ఞానం పెరిగితే భయం తగ్గిపోతుంది. నీకు భయమేసే విషయం గురించి నేర్చుకో, అర్థం చేసుకో. అప్పుడు ఆ భయం నీ ముందు లొంగిపోతుంది. ఎవరినైనా ఏ పరిస్థితినైనా అదుపులో పెట్టాలనే ప్రయత్నం భయానికి మూలం. ఏది నీ చేతిలో లేదో దాన్ని వదిలేయడం నేర్చుకో. వదిలేస్తేనే మనసు స్వేచ్ఛగా జీవిస్తుంది. మనశ్శాంతి అన్నది వదిలేయడంలోనే దొరుకుతుంది. ఆత్మవిశ్వాసం, ఆలోచనల నియంత్రణ, సహనం, జ్ఞానం, వదిలేయడం. ఈ 5 బలాలు మనలో ఉంటే ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నీ బలం నీ భయం కంటే పెద్దది.
జీవితం అంతా భయాల మీద కాకుండా బలాల మీద ఆధారపడాలి. నీ మనసు ఎంత బలంగా ఉందో తెలుసుకుంటే నీలోని వీరుడిని గుర్తిస్తావు. నువ్వు నీ మీద నమ్మకం ఉంచితే ప్రపంచం నీకు మార్గం చూపుతుంది. భయం కాదు, నువ్వే నీ రక్షణ. ఈ వీడియో నచ్చితే నీలోని బలాన్ని గుర్తు చేసుకున్నట్లే. దాన్ని గుర్తుంచుకో. ప్రతిరోజు నీ మనసులో పునరావృతం చెయ్యు. నా మాటలతో మీరు ఏకీభవిస్తే I agree with you అని కామెంట్ చేయండి. ఇలాంటి ప్రేరణాత్మక వీడియోల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి మరియు మీలోని భయం తగ్గిపోతే కామెంట్స్లో చెప్పండి.